హలో అండి, అందరూ బాగున్నారా? ఇది సండే రోజు వీడియో అండి. మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. కృష్ణుడి మీద సూర్యకిరణాలు ఎలా పడుతున్నాయో చూసారా? నేనే ఫస్ట్ టైం చూశాను, షాక్ అయ్యాను. అమ్మో చాలా పవర్ఫుల్ ఉంది దేవుడు, చాలా పవర్ఫుల్ అని ఫీల్ అయ్యాను నిజంగా. సండే రోజు వీడియో అని చెప్పాను కదా, పనంతా అయిపోయేసరికి 9 అయింది. ఈరోజు 4 o'clockకే లేచా. వెనకాల రోడ్ వేస్తున్నారని చెప్పాను కదా, ఆ డిస్టర్బెన్స్కి అస్సలు నిద్ర పట్టలేదు. ఇంకా 4కి లేచి ఇంకా కొంచెం సేపు అటు ఇటు తిరిగి తాయి తీగ మొహం కడుక్కొని అప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అంటే కరెక్ట్గా 7:40కి అలాగ వచ్చేసింది. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చే లోపల అన్నీ క్లీన్ చేసాను. తను వచ్చి ఊడ్చి తుడిచి గిన్నెలు కడిగేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఫేస్ ప్యాక్ అవి వేసుకుంటున్నాను అనమాట. పెరుగు తలకి రాసుకోవడానికి కొంచెం మెత్తగా చేశాను అనమాట. పెరుగుని కొంచెం స్పూన్తో దాన్ని విడదీశాను అనమాట. తర్వాత అది తలకి రాసుకున్నాను. అలాగే శనగపిండి, పసుపు, పెరుగు ముఖానికి కూడా రాసుకున్నాను. ఈరోజు సండే అని చెప్పాను కదా, దేవుడి సామాన్లు కూడా కడుగుతుంది అనమాట ఆంటీ. ఉర్లీస్ అవన్నీ కూడా క్లీన్ చేసాము ఈరోజు. సో దేవుడికి దీపం పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నాను అనమాట రెండు ప్యాక్స్ కూడా. అంటే ఫస్ట్ తలకి రాసుకుని ఆ తర్వాత ముఖానికి రాసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా స్నానం చేస్తా, తల స్నానం చేస్తాను అనమాట. దేవుడికి దీపం పెట్టుకున్న తర్వాత ఈ లోపల FlipkartGroceries వచ్చినాయి. ఇక్కడ బల్ల మీద పెట్టేయమని చెప్పాను అనమాట. నిన్న కూడా ఒకటి తెప్పించాను కదా, అంటే శనివారం నాడు ఒకటి వచ్చింది, ఆదివారం నాడు ఒకటి వచ్చింది అనమాట. సపరేట్ సపరేట్గా పెట్టాను. 800కి ఒకటి 1 రూపీకి ఫ్రీ వస్తుంది కదా, అది షుగర్ ప్యాకెట్ వచ్చిందనమాట. ఉల్లిపాయలు ఇక్కడే పెట్టేశాను, నిన్న కూడా ఇక్కడే పెట్టేశాను కదా, ఎందుకంటే చాలా దుమ్ము ఉంటుంది కదా, అంటే దుమ్ము కాదు ఉల్లిపాయ తొక్కలు ఇంట్లో పడిపోతాయి అని చెప్పి ఇక్కడే పెట్టేశాను అనమాట. సాయంత్రం కూడా ఇక్కడే ఉన్నాయి, కానీ మళ్ళీ తీసి బల్ల మీద పెట్టాను సాయంత్రము. మళ్ళా కింద పెడితే కుక్కలు గట్టా వస్తూ ఉంటాయి అన్నమాట, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పి బల్ల మీద పెట్టేశాను, అంటే చెప్పుల స్టాండ్ మీద పెట్టేశాను అనమాట. ఉల్లిపాయ తొక్కలు చూసారా, అసలు గాలి కూడా విపరీతంగా వేస్తుంది. ఎండగా ఉంటుంది కానీ కొంచెం చల్లగానే ఉంటుందిలేండి. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టేశాను అనమాట. ఈ లోపల బట్టలు ఆల్రెడీ మెషిన్ ఉతికేసింది, మనం ఉతికేది ఏమి ఉండదు కదా, అవి ఆరేస్తాను అనమాట. బేసిక్గా నాకు బట్టలు ఆరేయడం కూడా ఒక ఆర్ట్ లాగా అనిపిస్తుంది, ఎందుకంటే నేను మంచిగా నీట్గా ఆరేస్తాను అని నా ఫీలింగు. ఎవరు మడత పెట్టినా నాకు ఇష్టం ఉండదు, కొంచెం అవి కూడా మంచిగా మడత పెడతాను. మడత పెడతాం ఇష్టం ఉండదు, అయినా కానీ తప్పదు కదా, అందుకని మడత పెట్టినప్పుడు అయితే మంచిగా మడత పెడతాను అనమాట. టైం ఆల్మోస్ట్ 12 అయిపోయింది. ఇంకా వంట చేసేసి పడుకున్నాను అనమాట. తినేసి ఈరోజు 12:30కి అంతా తినేసాము. సో 1, 1:15 కల్లా పడుకుని 5 o'clock కల్లా లేచాను. 5కి లేచిన తర్వాత మనీ ప్లాంట్ని కట్ చేస్తున్నాను. చిగుర్లు కొంచెం బాటిల్స్ పెట్టాను కదా ఇంట్లో, అవి కొంచెం ఎండిపోయినాయి అన్నీ తీసేసాను అనమాట. నిన్న బయట పెట్టాను కదా, ఎండిపోయినవన్నీ తీసేసి కొత్తవి పెడదామని చెప్పి అందులో ఇవి కట్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా పెరుగుతాయి కదా ఇవి, కాకపోతే ఎండలకి కొంచెము ఇదవుతుందన్నమాట. టిప్స్ బాగా ఎండిపోతున్నాయి. కొన్నేమో నేనే ఎండబెడుతున్నాను నిజం చెప్పాలంటే, కొన్నేమో వాటికంతటా అవే ఎండిపోతున్నాయి అన్నమాట. చాలా మంచిగా ఎదుగుతాయండి. ఇది ఇంట్లో ఉంది కాబట్టి నేను ఎన్ని పడితే అన్ని విపరీతంగా వాడేస్తాను తెలుసా. అదే మన ఇంట్లో లేదనుకోండి, కొనుక్కుని రావాలనుకో, ఇవన్నీ కొనాలంటే ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయి. కానీ ఇవి ఎప్పటికప్పుడు వాడేద్దామని చెప్పి ఇలాగ మనం కట్ చేస్తే అట్లీస్ట్ మళ్ళీ కొత్త కొత్త చిగుర్లు వస్తూనే ఉంటాయి అన్నమాట. మళ్ళీ అవి పాడైనప్పుడు అవి తీసేసి మళ్ళీ కొత్తవి పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఇలాగ ఎప్పటికప్పుడు ఇవి కట్ చేసేస్తున్నాను. ఇంగో ఫస్ట్ అయితే ఇందులో పెడుతున్నాను. ఈ బుడ్డిది ప్లాంటర్ ఉంది కదా, ఇది 180 రూపీస్ ఎంతో మీషోలో తీసుకున్నాను, భలే ఉంటుంది. ఇందులో మనీ ప్లాంట్ ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచి పెడుతున్నట్టున్నాను, మంచిగానే పెరిగింది. ఒకసారేమో కొంచెం పెద్దదైపోయిందని చెప్పేసి నాకే చిరాకు వచ్చి తీసాను. గుబురుగా పెరగటం ఒక రకము, క్రీపర్గా పెరగడం ఒక రకం కదా. ఇది ఇలా టీపై మీద పెడతాను అనమాట. ఫస్ట్ నుంచి అలాగే పెట్టాను. గుబురుగా పెరిగితే బాగుంటుంది అని చెప్పేసి అది కట్ చేస్తాను. అప్పటి నుంచి కొంచెం మంచిగా పెరగట్లేదు, మట్టి మార్చాను అనమాట. తర్వాత ఈ డబ్బాల్లో కూడా అంతే, కొంచెం క్రీపర్స్ ఎక్కువ వచ్చేసినాయి అనమాట. అందుకని చెప్పేసి ఆ మొక్కలన్నీ తీసేసి మళ్ళీ కొత్త మట్టి మార్చి ఆ తర్వాత మళ్ళీ మొక్కలు వేసాను అనమాట. ఇంగో ఇలా ఉన్నాయి. ఇవి వేసేసిన తర్వాత టైం ఆల్మోస్ట్ 5:45 అలాగ అయిపోయింది. ఉర్లీస్లో పువ్వులు వేస్తున్నాను. యాక్చువల్గా పువ్వులు చాలా కాస్ట్లీ ఉన్నాయండి. చామంతి పువ్వులు కూడా రావట్లేదంట మార్కెట్లోకి. ఈ గులాబీలు కాకుండా హైబ్రిడ్ గులాబీలు ఉంటాయి కదా, రెడ్ మెరూన్ కలరు, ఆ పువ్వులు ఇస్తున్నారనమాట. అవైతే అస్సలు బాగుంటలేదు. మెరూన్ కలర్వి పైన వైట్ కలర్ లాగా వస్తున్నాయి అనమాట. అంటే ఎండలు కదా బాగా, అందుకని చెప్పేసి అంత మంచిగా ఉండలేదు అనమాట. అందుకని చెప్పేసి ఆ పువ్వులు తేవట్లేదు. అసలు నాకు రోజెసే ఇష్టం లేదు నిజం చెప్పాలంటే. ఈ మధ్యన అసలు రోజెస్ బాగుంటలేదు, కానీ కంపల్సరిగా తీసుకోవాలంట, వాళ్ళకు కూడా రూల్స్ అనమాట. చామంతులు తక్కువ ఉన్నాయి కాబట్టి రోజెస్ వేసి అమ్ముతున్నారనమాట అందులో. ఇంకా అందుకని చెప్పేసి ఒక 3 ప్యాకెట్లు తీసుకొని వచ్చాను. ఒక్కొక్క ప్యాకెట్ 10 రూపీస్ అనమాట. ఇంక అన్నీ.
ఇంకా ఉర్లీల్ని కూడా వేటి ప్లేస్లో అవి పెట్టేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు నేను 6:30కి వెళ్దాం అనుకున్నానండి వాకింగ్కి. అలా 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 లేట్ అయ్యి 7:47కి వెళ్ళాను అనమాట. 2022 మేలో మా ఊర్లో జాతర అయిందండి. మాది చంద్రారం, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. సో అప్పుడు ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మదనమాట ఈ పోపులు పెట్టి ఇది తెచ్చుకున్నాను. అప్పుడు తెచ్చాను అనమాట. ఇందులో పోపులు పెట్టి అంటే అన్నీ వేసుకుందాము అని చెప్పి ఇలాగా. కానీ అప్పటి నుంచి వేయలేదండి. 2 years అయింది ఆల్మోస్ట్. ఇప్పుడు వేస్తున్నాను. May 7th అయినట్టుంది జాతర. ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఫిల్ చేస్తున్నాను. మళ్ళీ పొద్దున్న ఆంటీతో కడిగిపిచ్చి ఇప్పుడు ఫిల్ చేస్తున్నాను అనమాట. ఏదైనా మనకి గుర్తుగా ఉంటాయి కదండి. యాక్చువల్గా ఇంకొకటి ఏంటంటే స్టీల్ సామాన్లన్నీ తుప్పు పడుతున్నాయి అన్నమాట. ఇంకా కొన్నేమో పాడేమని చెప్పి అప్పుడే చెప్పాను, తుప్పు పట్టినవి వాడకూడదు కదా, మరి పాడేసాడో లేదో మా అన్నయ్య తెలియదు, కానీ తుప్పు పట్టినవి అయితే పాడేద్దామని డిసైడ్ అయ్యాము మేము కూడా. సో ఇదైతే ఫిల్ చేసాను. యాక్చువల్గా ఇది 2 years నుంచి నేను ఫిల్ చేయకుండా అలాగే ఉంచాను. ఈరోజు వంటగది క్లీన్ చేస్తుంటే ఇంకా ఇది ఆంటీకి ఇచ్చి కడగమని చెప్పాను అనమాట. ఇందులో మనం మొన్న శిల్పారామం నుంచి తెచ్చాను కదా వుడెన్ స్పూన్స్, అందులో ఒక స్పూన్ ఇందులో వేసి ఇది మనకి గ్యాస్ పైన అంటే మనకి స్టవ్ దగ్గర కౌంటర్ టాప్ పైన ఒక డబ్బా ఉంటుంది కదా, డబ్బా కాదులేండి స్టోరేజ్ బాక్స్ ఇది, మన తెలుగులో చెప్పాలంటే అచ్చ తెలుగులో డబ్బా అనమాట. ఇందులో పెట్టాను అనమాట. ఇక్కడ కూడా మార్చాలి అని అనుకున్నానని చెప్పేసి అన్నాను కదండి. ఉప్పు, పసుపు, కారం, టీ పౌడర్, కాఫీ పౌడరు, పంచదార వీటిలన్నిటికి జాడీలు తెద్దామని అనుకుంటున్నాను. అలా అనుకుంటున్నాను అనుకుంటున్నాను అని చెప్పి ఆల్మోస్ట్ 4 months అయిపోయింది. కానీ తప్పకుండా తెచ్చుకుంటాను, ఎందుకంటే ఈ ప్లాస్టిక్ అన్నీ పాడేద్దామని డిసైడ్ అయ్యాను. చాలా మట్టుకి ప్లాస్టిక్ అయితే వాడట్లేదు ఇప్పుడు, కొంచెం కొంచెం ఏమో తప్పట్లేదు అనమాట. ఇంగో ఇంకా ఫైనల్గా ఇక్కడ పెట్టేశాను, కొంచెం ఈజీగా కూడా ఉంటుంది, ఈజీ యాక్సెస్ అని చెప్పి ఇంకా ఇక్కడ పెట్టాను అనమాట. టీ పెట్టాను. ఆ టీలో టీ పౌడర్ ఉంటుంది కదా, టీ పౌడర్లో కొన్ని నీళ్లు పోసి కొంచెం సేపు అవి అలా ఉంచి తర్వాత మనీ ప్లాంట్స్కి ఇస్తున్నాను అనమాట ఈరోజు. యాక్చువల్గా ఇవి నేను గులాబీ మొక్కకి, కనకాంబరం మొక్కలకి ఇస్తాను. కానీ అటు సైడ్ ఏవో నేను బాల్కనీ డోర్ తీయలేదనమాట, దుమ్ము వచ్చేస్తుందని చెప్పి. అందుకని చెప్పి మనీ ప్లాంట్స్కి ఇస్తున్నాను అనమాట. ఇవి అన్ని రకాల మొక్కలకి ఇచ్చేస్తానండి నేను. క్రాటన్స్కి కూడా ఇలాంటి నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, పసుపు నీళ్ళు, పాల నీళ్ళు, మజ్జిగ నీళ్ళు అన్ని మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటాను. దానికి దీనికని తేడా ఉండదు. పొద్దున్న బట్టలు ఆరేసాను కదా, అవన్నీ తీసుకొని వచ్చి సోఫాలో వేసి కూర్చుని అన్నీ మడత పెట్టాను అనమాట. వాకింగ్కి వెళ్దామని అనుకున్నాను కదా, యాక్చువల్గా ఎవరో పైన పూజలు చేసుకుంటున్నారనమాట. ఈరోజు విషు కదా, ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్క రకమైన పేరు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు కదా అని చెప్పి ఇంకా నేను కొంచెం లేట్గా వెళ్దాంలే అని చెప్పి లేట్గా వెళ్ళాను అనమాట. అందుకని చెప్పేసి అన్ని పనులు ఫటాఫట్ అయిపోయినాయి. అదొక కూడా బెనిఫిటే మనకి. కాకపోతే వాకింగ్ అయితే ఈరోజు జస్ట్ 6800 స్టెప్స్ అలా వేసాను అంతే అనమాట. పొద్దున్న 4ంటికి లెగిసాను అని అన్నాను కదా, ఆల్మోస్ట్ 10 వరకు పని చేస్తూనే ఉన్నాను. అప్పుడు కొన్ని క్యాలరీలు కరిగే ఉంటాయిలే అని చెప్పి లైట్ తీసుకున్నా. ఇంకా మడత పెట్టిన బట్టలన్నీ సర్దేస్తున్నాను. బేసిక్గా నాకు బట్టలు సర్దుకుంటే చాలా ఇష్టము. కొన్ని బట్టలేమో ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అలా ఉంటాయి కదా, మా ఇంట్లో అలాగ ఉండవు అనమాట. ఏ ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉంటాయి. నాకు కొంచెం అలా పెట్టుకోవడం ఇష్టం అనమాట. ఇంకా ఈ బట్టలన్నీ సర్దేసి ఇంకా కొన్ని మనకి ఇల్లు తుడుచుకునేవి ఉంటాయి కదా, అవి ఈరోజు కంపల్సరిగా అన్నీ వాష్ చేసేస్తాను. ఇంకా అవి కూడా అన్నీ లోపల పెట్టేసి, నిన్న అమెజాన్ నుంచి వచ్చింది అని చెప్పేసి అన్నాను కదా ట్రైపాడ్, 100 రూపాయలతో పోయేది అనవసరంగా 800 ఖర్చు పెట్టానా అని అనిపించింది నాకు. కొత్త ట్రైపాడ్ తెచ్చానండి, తెప్పించాను, నేను తేలేదు, అమెజాన్లో ఆర్డర్ చేశాను. పాతది కూడా ఇలాగే ఉంటుంది, కొత్తది కూడా అలాంటిది తెప్పించాను. ఇప్పుడు వరకు యూట్యూబ్లో డబ్బులు రాలేదు, కానీ దీని మీద ఇన్వెస్ట్మెంట్ అయితే ఒక 2 నుంచి 3 వేల వరకు పెట్టానండి. ఒక్క రూపాయి రాలేదు ఇప్పటి వరకు మనకి. కానీ డెఫినెట్గా హోప్తోనే చేస్తున్నాను. ఇంగో ఇదన్నమాట ట్రైపాడ్, బాగానే పనిచేసింది. కాకపోతే నాకు ఏమనిపించిందంటే పాతది ఇరిగిపోయిందని అన్నాను కదా, ఇరిగిపోయింది అని అన్నది అలాంటిదే ఏమన్నా దొరికేదేమో చూడాల్సింది అని అనుకున్నాను అనమాట. కానీ ఎవరితో చెప్పలేదు నేను, ఎవరితోనైనా చెప్తే సలహాన్ని ఇచ్చేవాళ్ళేమో, ఎందుకు ఇది కొంటావు అనవసరంగా అలాగే చేయించుకో అని చెప్పి సలహా ఇచ్చేవాళ్ళేమో అని అనుకున్నాను. రిటర్న్ పెట్టైనా అని అనుకున్నాను. కానీ మళ్ళీ ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు ఇంకో ఊరుల్లో కూడా షూట్ చేసేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. సో ఒకటి పట్టుకెళ్ళినా కానీ ఒకటి ఇంట్లో ఉంటుందిలే అని అనుకుని ఇంకా ఉంచుతాను అనమాట. సేమ్ అండి, పాతది ఎలా ఉండేదో కొత్తది కూడా అలాగే ఉందన్నమాట. సేమ్ కలరు అన్నీ అలాగే ఉంది. ఇంగో ఇది ఉంది కదా చిన్నది, ఇది ఒక్కటే ఇరిగిపోయిందనమాట ఒక వైపున. బాగానే పనిచేస్తుంది పాతది కూడా, కానీ అది పెట్టించుకుంటే సరిపోతుంది. రింగ్ లైట్ పెట్టించుకుందాంలే అని చెప్పేసి మళ్ళీ అదొక ఆలోచన వచ్చిందనమాట. పాతదానికి రింగ్ లైట్ పెట్టించుకుని కొత్తది ట్రైపాడ్ లాగా వాడుకోవచ్చు కదా అని చెప్పేసి అనుకున్నాను.
మంచిగానే బాగా పనిచేసిందండి. ఇది కొని కూడా నేను 2022లోనో ఎప్పుడో కొనుక్కున్నట్టున్నాను, 22నో 21 ఎండింగ్లోనో కొన్నట్టున్నాను అనమాట. కానీ బాగానే పనిచేసింది. యాక్చువల్గా వీడియో ఆగిపోయిందండి, ఫోన్ వేడెక్కిపోయి, అందుకనే మొత్తం తీయలేకపోయాను. అది బిగించాను అనమాట. చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే ఎవరన్నా ఒకవేళ వీడియోస్ తీయాలి అని అనుకునే వాళ్ళకి మనం అన్ని డబ్బులేం ఖర్చు పెట్టక్కర్లేదండి. కాకపోతే మన వీడియోస్ క్లిక్ అవ్వాలి అయితే మటుకి తిరుగుండదు. కొంచెం అయ్యేంత వరకు కష్టపడాలి. మానిటైజేషన్ అయిన తర్వాత డబ్బులు తర్వాత వచ్చినా పర్వాలేదు అని చెప్పేసి మనం అనుకోవాలన్నమాట. మానిటైజేషన్ అయ్యేంత వరకు కొంచెం కష్టపడుతూనే ఉండాలి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.